Adilabad జిల్లా కేంద్రంలోని మహాత్మా జ్యోతిబా పూలే వసతి గృహం విద్యార్థులు ఆందోళన చేశారు. ప్రిన్సిపాల్, టీచర్లు వేధిస్తున్నారంటూ పోలీస్ స్టేషన్ ఎదుట నిరసనకు దిగారు. తమను టార్గెట్ చేస్తూ ప్రతిరోజు ప్రిన్సిపాల్తో పాటు సిబ్బంది మాటలతో వేధిస్తున్నారని ఫిర్యాదు చేశారు.
విద్యార్థి పరిషత్ ఆదిలాబాద్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మనం చూసుకున్నట్లయితే మహాత్మా జ్యోతిబా పూలే జైనథ్ అక్కడ ఉన్నటువంటి పాఠశాల మరియు కళాశాల విద్యార్థులు ఈరోజు అక్కడ నుంచి 3 గంటలకు అక్కడున్న గేట్లు గోడలు దుంకి టూ టౌన్కి రావడం జరిగింది. వాళ్ళకున్న పరిస్థితి ఈరోజు మనం చూసుకున్నట్లయితే వాళ్ళ సమస్యలు చాలా ఉన్నాయని వాళ్ళు చెప్పుకుంటున్నారు. అదేవిధంగా అక్కడ చూసుకున్నట్లయితే వాళ్ళకు ఫ్యాన్లు, కరెంట్లు లేక, అదేవిధంగా మేము వెళ్ళినప్పుడు ఏబీపీ మేము వెళ్ళినప్పుడు వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ మాకు చెప్పడం జరిగింది. వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పడంతో వాళ్ళని టార్గెట్ చేస్తూ అక్కడ ఉన్న సంగీత ప్రిన్సిపాల్ మేడము వాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళని చిత్రహింసలు పెడుతున్నట్టు మాకు పిల్లలు చెప్తా ఉన్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఈరోజు అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ సంగీత మేడంని వెంటనే సస్పెండ్ చేయాలి, పిల్లలకు న్యాయం చేయాలని మేము ఏబీపీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
నేను ఎంజేపీ బాయ్స్ జైనత్లో చదువుకుంటున్నాను. 10వ తరగతి సార్ నేను ఇప్పుడు. సార్ మాకు మెయిన్లీ ప్రిన్సిపాల్ మేడం టార్చర్ చేస్తుంది సార్ ఫుల్. సార్ మేము ఏబీవీపీ వాళ్ళకి మా సమస్యలు ఏందో చెప్తే సార్ మాకు టార్గెట్ చేసి మీరు వాళ్ళకి ఎందుకు చెప్తుర్రు, మీరు చిల్లర గాళ్ళ, వాళ్ళు చిల్లర గాళ్ళ లెక్క ఉంటే మీరు కూడా చిల్లర గాళ్ళు తయారవుతారు వాళ్ళతోటి, నేను లేనా అని అంటున్నారు సార్. అయితే సార్ అట్లా అన్నాక మేము ఆ మేడంకి అడుగుతాం కదా సార్, అయితే మీరెంత ఇది నాకు వచ్చి అడుగుతుర్రా అని చెప్తుంది సార్. ఫుడ్ అడిగితే చెప్పు పట్టి కొడతా అన్న sir deputy warden madam. Sir మళ్ళీ ఇప్పుడు సార్ 10th బోర్డుల ఎగ్జామ్లో టీసీ మీద మరియు బోనఫైడ్ మీద సార్ బ్యాడ్ కండక్టర్ అని రాస్తా అన్న సార్. బోనఫైడ్లో మొత్తం రాస్తే సార్ మా లైఫ్ స్పాన్ కాదా సార్. సార్ సమస్యలు అంటే కరెంటు, ఫుడ్డు ఇవన్నీ ప్రాబ్లమ్సే ఉన్నాయి సార్. మెయిన్ ప్రాబ్లం అంటే మేడమే sir, Sangeetha madam. Demand sir ఆమె వెళ్ళిపోవాలి సార్, ఆమె ట్రాన్స్ఫర్ చేసేయాల అంతే సార్.
మీరు ఎన్ని గంటలకు వచ్చింది? ఎట్లా
సార్ మేము 3కి వచ్చినాం, మార్నింగ్ 3కి లేచి సార్ మేము నడుచుకుంటా బై వాకే వచ్చినాం సార్.
వచ్చింది? గోడ దూకి వచ్చిండ్రా?
అవును సార్, గోడ దొంకి 46 మెంబర్స్ అందరం వచ్చినాం సార్. సార్ వాచ్మెన్ అందరూ పడుకున్నారు సార్, టీచర్స్ కూడా పడుకున్నారు అందరూ. మేము సార్ వచ్చేసినాం డైరెక్ట్ బై వ్యాక్ తోటి, డైరెక్ట్ పోలీస్ స్టేషన్లోకి వచ్చినాం సార్. ఇక్కడ న్యాయం జరుగుతుందని, మాకు న్యాయం కావాలి సార్ మెయిన్లీ.